అందరికీ నమస్కారం అండి. నాకెప్పుడు నా లోపల మనం dhyanam చేస్తూ ఏదో ఎదగాలి, ఏదో ముక్తిని పొందాలి, దానికోసం మనం సాధన చేయాలి అనే ఫీలింగ్ నాకు అసలు ఎప్పుడూ లేదు. మరి సారుతో సాంగత్యం వల్ల నాకు మరి ఆ లోపల అలా అనిపించేది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన ముక్తి కేవలం మన వ్యక్తిగతంగా ఏదో సా ముక్తి పొందటానికి భూమి మీదకి రాలేదు, ఆ అవసరం మనకు లేదు. ఎందుకంటే అదన్నీ ఎప్పుడో దాటేసాం సారు మాటల వల్ల మనం తెలుసుకున్నది. అలాగే నా లోపల కూడా నేను ఎప్పుడు నిరంతరం హండ్రెడ్ పర్సెంట్ నేను ఇంకేదో సాధన చేసి ముక్తి పొందాలి అనే ఆలోచన నాకు లేదు. మనమే కాదు, నేనే కాదు, పిఎస్ఎస్ మూమెంట్ లక్ష్యము ఎవరికీ వ్యక్తిగతంగా ముక్తి పొందటం కోసం కాదు. ఈ భూమి అనే దాన్ని ఎదగటానికి, విశ్వ కళ్యాణం అనే దానికోసమే ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్ అనేది ఆవిర్భవించింది. ఇప్పుడు మనం చేసే పనులు కూడా చూడండి, పిఎస్ఎస్ఎం చేసే పనులు విశ్వవ్యాప్తంగా మనకు అందించడం, జ్ఞానం ఒక దేశానికి లేకపోతే ఒక రాష్ట్రానికి ఇట్లా ఉంటుంది. మన పిఎంసి ద్వారా పత్రి సారు ప్రపంచం అంతటికీ పంపిస్తున్నారు. మనం ఆయన ముందే చెప్పారు, మనం మన భూమి ఎదుగుదల కోసం ఉన్నాము, మన ధ్యానాలు ప్రతి డిసెంబర్లోనూ ధ్యాన యజ్ఞాలు, శాకాహార ర్యాలీలు, మళ్ళీ ఇప్పుడు పిఎంసి ద్వారా ఈ అంబాసిడర్స్, ఈ పనులన్నీ కూడా చూడండి వ్యక్తిగతంగా ఏ ఒక్కడి కోసమో ఉన్నాయా? ఇవన్నీ చూస్తుంటే విశ్వ కళ్యాణం కోసమే ఈ పిఎస్ఎస్ఎం ఉంది. అందుకని మన వ్యక్తిగత ఆలోచన అనేది అసలు లేదు. అలాగే మన సమూహం అనుకు అని ఉంది. అంటే వ్యక్తిగతంగా కొన్నాళ్ళు నడిచింది వ్యక్తిగతంగా, కానీ ఇప్పుడు ప్రజెంట్ భూమి మీద సమూహాలతోనే పనులు జరుగుతున్నాయి. సమూహం లేకుండా ఒక్కళ్ళే ఏది చేయాలన్నా పని జరగదు, సమూహాలతోనే జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ భూమి మీద ఉండే ఎనర్జీస్ తోటి. అది మరి పత్రిసారి ఎప్పటి నుంచో మనకి సమూహాలను ఏర్పాటు చేసేసారు. ఇవాళ చారు లేకుండా ఇంత వర్క్ జరుగుతుంది అంటే ఏ సొసైటీ అయినా చూడండి, గురి వెళ్ళిపోయిన తర్వాత అవి ముహూర్తాలు పడుతున్నాయి. కానీ మనది ఇంకా ఇంకా అద్భుతంగా ఇంకా చైతన్యవంతంగా జరుగుతుందంటే మన గురువు మనల్ని అందరినీ ఒక సమూహంతో వర్క్ చేయడానికి, గురువుతో కాదు సమూహంతో వర్క్ చేయడానికి ఆయన ముందే మనకు అందరినీ ప్రిపేర్ చేసేసారు. అందుకు మనం సమూహం అనేదానికి మనకు కొత్త కాదు. అదే ఇప్పుడు భూమి మీద నడుస్తుందని ఏదో ఇంగ్లీష్ పుస్తకం మనకి వస్తే దాన్ని తెలుగులోకి అనువదించారు స్వర్ణలత గారు, ఆశ్రమ సదస్యులు అని. మనం చేసే పనే అది. మన సార్ ముందు నుంచి మన సమూహం సమూహం అని ఎక్కడికక్కడ ధ్యాన యజ్ఞాలు సమూహంతో, ఊళ్ళో కానీ బయట కానీ, మనం కూడా నెల నెల సమూహంతో dhyanam, వారం వారం సమూహంతో dhyanam, ఇవన్నీ ఆలోచిస్తుంటే మన పిఎస్ఎస్ఎం వచ్చిందే విశ్వ కళ్యాణం కోసం, మన కళ్యాణం కోసం కాదు. విశ్వ కళ్యాణంలో మన కళ్యాణం ఉంది. అందుకని మనం వ్యక్తిగతము అనే ఆలోచనే మన లోపల ఉండొద్దు. సునీత అంటే ఇప్పుడు నాకు, నేను ఊరినే ఉంటానండి, నాకేమి తెలీదు, ఏ వర్క్ తెలీదు. ఎవరైనా చెప్తుంటే దానికి ఎస్ అంటూ దానికి ఒక బలాన్ని ఇస్తాను అంతే.
సార్ అందుకే నాతో పదిసార్లు చెప్పించుకుని ఎస్ ఎస్ అని అనిపించుకున్నారు, బాగుంది బాగుంది అని అనిపించి నాతో అనిపించేవాళ్ళు అనమాట. అట్లాగే ఇప్పుడు సునీత ఊళ్ళో ఏం చేయాలి అని ఈ పిఎస్ఎస్ పిఎంసికి ఎలా డబ్బులు ఏర్పాటు చేయాలి, మనం అందరం ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అందరూ చూసేవాళ్ళు అందరూ ఎంతో కొంత మనం ఒక యాభై వంద ఎంతో మంది చూస్తున్నారు, దానిని మనం బయటికి వాళ్ళందరికీ అందించగలగాలి. అవగాహన సదస్సులు పెట్టాలి ప్రతి చోట. పిఎంసి నుంచి కూడా రావాలి పెద్దలు అక్కడికి, మేము కూడా యాడ్ అవుతాము. అన్ని సెంటర్స్లోనూ ఒక అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలి. నెగిటివ్ అనే దాన్ని ఇందా నుంచి చెప్తున్నారు, పాజిటివ్ పాజిటివ్ అని. అది మనకి ఒక్కటే ఆలోచించండి అందరూ కూడా. పత్రిసారి మీద అనుమానమా, పిఎస్ఎస్ మూమెంట్ మీద అనుమానమా, ఆయన చెప్పిన విషయం మీద అనుమానమా, ఆయన కోరిక మీద అనుమానమా? వ్యక్తులు ప్రధానమా, సంస్థ ప్రధానమా, గురువు ప్రధానమా? మనకి ఏది వ్యక్తులు ప్రధానమా? ఎవరో వ్యక్తులు మాట్లాడిన మాటలు తీసుకుంటారా, మన పత్రిసారి యొక్క కళను తీసుకుంటారా? ఏదో అయిపోయింది అక్కడ, ఏదో అయిపోయింది అని వ్యక్తులు మాటలని పట్టించుకున్నారంటే మీరు ఇంకా పిఎస్ఎస్ మూమెంట్ కాదు, మీరు మాస్టర్సే కాదు. మరి సారే మనకు లక్ష్యం, సారు కళ ఇది. మరి ఆయన మీద నమ్మకంతో వ్యక్తుల మీద వదిలేయండి. అక్కడ ఏం జరుగుతుందో మీరు చూడొద్దు, మీరు రంధ్రాన్వేషణ చేయొద్దు, మీకేమి వద్దు. పిఎంఎస్ వెళ్ళాలి ముందుకి, సారు కళ అది ఒక్కటే పెట్టుకోండి, ఏది ఆలోచించొద్దు. మనం ఆ రకంగా ఏం చేయాలో అది చేద్దాం. Thank you.